ఇంటికి యజమానురాలైన తల్లిదండ్రులు చనిపోవడంతో లోక జ్ఞానం తెలియని చిన్నారికి అక్కే సర్వస్వమైంది. ఆ అక్కకు చదువుకోవాలనే ఆసక్తి ఉన్నప్పటికీ ఇప్పుడైతే అది కడుపు నిండదని అనుకున్నదో ఏమో కానీ కూలికి వెళ్తూ తనతో పాటు చెల్లి పొట్ట నింపుతుంది. అయితే అక్క కష్టాన్ని చూసిన తల్లి చెల్లి తల్లడిల్లిపోయింది. నీతో వస్తానక్క అంటుంది, కానీ ఆ అక్క చెల్లిని వారిస్తూ చదువు బాటను తొక్కిస్తుంది. ఈ సంఘటన సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలో కనిపించింది.
పని చేసుకో, నువ్వు పని చేసుకో. చేయకూడదు.
దళిత వర్గానికి చెందిన తడకమల్ల వెంకన్న, రాములమ్మ దంపతులకు ఇద్దరు అమ్మాయిలు. 2023లో తల్లి రాములమ్మ క్యాన్సర్తో చనిపోయింది. ఆ బాధను దిగమింగుతూ పెద్దమ్మాయి ఉమా ఇంటర్ పూర్తి చేసింది. అనంతరం చదువు మానేసి కుటుంబ బాధ్యతలను మీద వేసుకుంది. కూలి పనులకు వెళుతూ అనారోగ్యంతో మంచాన పడ్డ తండ్రి వెంకన్నతో పాటు చెల్లెలు శ్రీజను పోషించుకుంటూ చెల్లెలికి 6వ తరగతి వరకు చదివించింది.
పని చేసుకో, నువ్వు పని చేసుకో. చేయకూడదు.
వారం రోజుల క్రితమే తండ్రి వెంకన్న కూడా చనిపోయాడు. దహన సంస్కారాలు కూడా చేయలేని పరిస్థితి ఏర్పడడంతో పలువురి సహకారంతో అక్కే తానే ఆ కార్యక్రమాలు పూర్తి చేసింది. తల్లిదండ్రుల మరణంతో అనాథలైన ఆ ఇద్దరి పిల్లల పరిస్థితి నేడు దారుణంగా మారింది. చదువుకోవాలని ఉన్నప్పటికీ ఉమాకు పరిస్థితులు అనుకూలించడం లేదు. కాగా అక్క కష్టాలు చూసి చెల్లి శ్రీజ తల్లడిల్లుతూ తాను కూడా కూలి పనికి వస్తానంటూ చెప్పుకొస్తుంది. నీకు నేను, నాకు నువ్వు అంటూ అక్కా చెల్లెళ్ల బాంధవ్యాలను చూస్తే ఎవరికైనా జాలి కలుగుతుంది. అయితే వారి భవిష్యత్తు ఇప్పుడు ప్రభుత్వం లేదా దాతలపైనే ఆధారపడింది. తమను ఆదరిస్తే కష్టపడి చదువుకుంటామని వారు చెప్పుకొస్తున్నారు.